ఒక ముఖ్యమంత్రికి తమ్ముడు, ఒక ముఖ్యమంత్రికి చిన్నాన్న. అటువంటి ఒక విశిష్టమైన వ్యక్తి ఎక్కడో చనిపోలేదు. కాకుల దూరని కారడవి, చీమల దూరని చిట్టడవి, ఒక నిర్జన ప్రదేశంలో హత్య కావించవలేదు. పులివెందుల పట్టణములో, పులివెందుల పట్టణ ఆయన ఇంట్లో హత్య కావించబడ్డాడు. మరి దర్యాప్తు చేస్తున్నది ఎవరు? దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ Central Bureau of Investigation C B I investigation జరుపుతూ ఉంది. కాబట్టి ఒక విశిష్టమైన వ్యక్తి ఐదు సంవత్సరాలైంది చనిపోయి, ఇంట్లో వచ్చేసి పులివెందుల పట్టణంలో చనిపోయినాడు. సిబిఐ దర్యాప్తు జరుపుతూ ఉంది. తర్వాత వచ్చేసి బంధువు అన్న కొడుకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలైనా ఆ కేసుగా కొలిక్కి రాకపోవడం, దర్యాప్తు పూర్తి కాకపోవడం అనేది ఇది ఒక చాలా బాధాకరమైనటువంటి విషయం. అంతేకాకుండా ప్రభుత్వాలు, బాధితులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వాలు నిందితులకు అండగా ఉండడం అనేది ఇది మరింత బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ నేపథ్యంలో వివేకానంద రెడ్డి గారి ఆత్మ శాంతించాలంటే వివేకానంద రెడ్డి గారి ఆత్మ శాంతించాలంటే ఆయన హత్యకు కారకులైనటువంటి వారికి అటు కోర్టులో ఇటు ప్రజా కోర్టులో శిక్ష పడాల. అప్పుడే ఆయన ఆత్మ శాంతిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ సుదర్శన చక్రం కంటే, అర్జునుని గాండీవం కంటే ప్రజాస్వామ్యంలో పదునైన ఆయుధం, శక్తివంతమైన ఆయుధం ఓటు. ఆ ఓటు అనే ఆయుధం ద్వారా రాబో సార్వత్రిక ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారి హత్యకు కారకులైన వాళ్ళు, వాళ్ళు పాత్రధారుల, సూత్రధారుల, పర్యవేక్షకుల, సహ సహ సహకారుల, సహ సహకారం అందించిన వాళ్ళ, సంరక్షకుల, ఎవరైనా సరే కారకులకు ప్రజాకోర్టులో శిక్ష పడితేనే అప్పుడే వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఆత్మ శాంతిస్తుంది.